దేశంలో మోదీ మాదిరే జిల్లాలో బీజేపీని నడిపిన పాలమూరు మోదీ తన సేవలను పార్టీ ఎప్పటికైనా గుర్తిస్తుందనే భావించిన శాంతికుమార్ ఇప్పుడు నిరాశలోకి వెళ్లాడు. రెండు వేల పద్నాలుగు నుండి భంగపాటుకు గురవుతున్న పాలమూరు మోదీ చివరి నిమిషంలో టికెట్ను వేరే వాళ్ళు వచ్చి తన్నుకుపోతున్నా సరిపెట్టుకున్న శాంతికుమార్ రెండు వేల పద్నాలుగు చివరి నిమిషంలో టికెట్ను తన్నుకుపోయిన నాగం జనార్దన్ రెడ్డి తీవ్ర నిరాశకు గురైనా మళ్లీ వచ్చేసారి టికెట్ నాకేనని భావించి జిల్లాలో పార్టీని నడిపించాడు. ఐదేళ్లుగా జిల్లాలో బీజేపీకి వెన్నుగా ఉండి నడిపిన శాంతికుమార్ ఎంపీ నియోజకవర్గమంతా విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టి అందరిలో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎన్నికలు రానే వచ్చాయి. ఈసారి టికెట్ నాకేనని వంద శాతం ధీమాతో శాంతికుమార్ కనిపించాడు. ఈ విషయాన్ని జిల్లావాసులు సైతం అందరూ టికెట్ ఆయనకేనని అనుకున్నారు. చివరి నిమిషంలో కాంగ్రెస్ను వీడి బీజేపీలోకి వచ్చిన డీకే అరుణ ఎంపీ టికెట్ హామీతోనే పార్టీని వీడినట్లు జోరుగా ప్రచారం జరిగింది. మరోసారి రెండు వేల పంతొమ్మిది ఎంపీ టికెట్ను డీకే అరుణకు కేటాయించిన బీజేపీ హైకమాండ్. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన శాంతికుమార్ను బీజేపీ పెద్దలు బుజ్జగించి వచ్చేసారి అవకాశం కల్పిస్తామన్నారు. అదే ఆశతో మళ్లీ ఐదేళ్లుగా బీజేపీకి అండగా నిలిచిన శాంతికుమార్ ఈసారి మరో ట్విస్ట్ ఎదురైంది. అదేంటంటే బీఆర్ఎస్ను వీడి జితేందర్ రెడ్డి బీజేపీలోకి రావడంతో పోటీ తీవ్రత ఇంకా పెరిగింది. మూడోసారి తనకే ఎంపీ టికెట్ వస్తుందని భావించిన పాలమూరు మోదీ అయిన శాంతికుమార్కు ఈసారి కొత్త సమస్య ఎదురైంది. అదేంటంటే ఎంపీ టికెట్ రేసులో శాంతికుమార్తో పాటు డీకే అరుణలు ఉండగా బీఆర్ఎస్ ఎంపీగా కొనసాగిన జితేందర్ రెడ్డికి బీఆర్ఎస్ రెండోసారి ఎంపీ టికెట్ ఇవ్వకపోవడంతో ఆ పార్టీని వీడి మళ్లీ బీజేపీలోకి వచ్చాడు. దీంతో బీజేపీలో ఎంపీ టికెట్కు పోటీ మరింత పెరిగింది. ఈ క్రమంలో జితేందర్ రెడ్డి ఓ కొత్త విధానాన్ని తీసుకొచ్చాడు. బీజేపీ తరఫున ఎంపీ టికెట్ అధిష్టానం ఓటమి లేని నాకన్నా ఇవ్వాలి, నాకు లేదంటే పాలమూరు మోదీగా పేరొందిన శాంతికుమార్కైనా ఇవ్వాలని అధిష్టానం ముందు కొత్త ప్రపోజల్ పెట్టారు. ఇందుకు జితేందర్ రెడ్డి, శాంతికుమార్లు సైతం ఒక అవగాహనకు వచ్చి ఒప్పుకున్నట్లు ప్రచారం జరిగింది. టికెట్ నాకంటే నాకేనని ముగ్గురు జోరుగా ప్రచారం చేశారు. జిల్లాలో ఎక్కడ చూసినా వీరి వాల్ పోస్టర్ల ప్రచారమే జోరుగా కనిపించడంతో ఎన్నికల వాతావరణం అప్పుడే వేడెక్కింది. వీరి పోటీని చూసి ఎంపీ టికెట్ను పెండింగ్లో పెట్టిన బీజేపీ అధిష్టానం ఈ గ్యాప్లోనే టికెట్ నాదంటే నాదేనని ఎవరికి వారే జోరుగా చేసిన ప్రచారం తారాస్థాయికి చేరింది.
ఎట్టకేలకు మూడోసారి శాంతికుమార్కు షాక్ ఇచ్చిన అధిష్టానం. ముచ్చటగా మూడోసారి నిరాశకు గురైన శాంతికుమార్లతో పాటు జితేందర్ రెడ్డి. భంగపాటుకు గురైన జితేందర్ రెడ్డి వెంటనే పార్టీని వీడి కాంగ్రెస్లోకి వెళ్లాడు. బీజేపీపై తనదైన శైలిలో ఆరోపణలు చేసిన జితేందర్ రెడ్డి ఇప్పుడు ఆయన దారిలోనే పార్టీ మారే యోచనలో పాలమూరు మోదీ అయిన శాంతికుమార్. ఇది ఆయన అనుచర వర్గం ప్రధానంగా చెబుతున్న మాట. ఈ ఆలోచనతోనే గత కొద్ది రోజులుగా బీజేపీకి దూరంగా ఉంటున్న శాంతికుమార్ పార్టీ మారాలని ఆయనపై ఒత్తిడి తీసుకొస్తున్న ఆయన అనుచర వర్గాలు. పార్టీని వీడాక వేరే పార్టీలో చేరతాడా లేక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటాడా? ఇప్పుడు పాలమూరులో హాట్ టాపిక్గా మారిన పాలమూరు మోదీ శాంతికుమార్ చర్చ. పాలమూరు జిల్లాలో బీజేపీ పార్టీలో కీలక నేతగా రాణించిన పాలమూరు మోదీగా పేరొందిన శాంతికుమార్ ఇప్పుడు పార్టీ మారే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే వరుసగా మూడోసారి ఎంపీ టికెట్ దక్కకపోవడంతో తీవ్ర నిరాశకు గురైన శాంతికుమార్ ఈసారి పార్టీని వీడేందుకు సిద్ధమైనట్లు ఆయన అనుచర వర్గాలు జోరుగా ప్రచారం చేస్తున్నారు. మొదటిసారి టికెట్ రానప్పుడు రెండోసారి రావచ్చనే ఆశతో రాణించాడు. కానీ రెండోసారి నిరాశకు గురైనప్పుడు మూడోసారైనా ప్రస్తుతం తనకు అధిష్టానం తప్పకుండా ఎంపీ టికెట్ ఇస్తుందనే ఆశతో బాగా ప్రయత్నించాడు. కానీ మళ్లీ అధిష్టానం శాంతికుమార్ను పక్కన పెట్టడంతో ఈసారి తన వైఖరిని మార్చుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ అధిష్టానం తనను కానీ తన పనిని కానీ గుర్తించలేదని భావించిన శాంతికుమార్ పార్టీని వీడడమే మేలని భావించారో ఏమో గాని గత కొద్ది రోజులుగా బీజేపీ పార్టీకి దూరంగా ఉంటూ ప్రస్తుతం సైలెంట్ మోడ్లోకి వెళ్లారు. ఇక ఈసారి టికెట్ విషయానికొస్తే శాంతికుమార్తో పాటు జితేందర్ రెడ్డి, డీకే అరుణలు టికెట్ కోసం ఎవరికి వారే వారు కొనసాగించారు. ఈ క్రమంలో జితేందర్ రెడ్డి పాలమూరు మోదీగా పేరొందిన శాంతికుమార్కు టికెట్ ఇస్తే తనకెలాంటి అభ్యంతరం లేదని బహిరంగంగానే ప్రకటించి తన మద్దతును తెలిపారు. ఇక శాంతికుమార్ సైతం తనకు కాకుండా జితేందర్ రెడ్డికి టికెట్ ఇస్తే నాకెలాంటి అభ్యంతరం లేదంటూ ప్రకటించారు. మా ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఎంపీ టికెట్ వస్తుందని భావించినా వారికి బీజేపీ అధిష్టానం గట్టి షాక్నిస్తూ మళ్లీ మూడోసారి పాలమూరు ఎంపీ టికెట్ను డీకే అరుణకు కేటాయించింది. దీంతో కంగుతిన్న ఇద్దరు నేతలు దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్లారు. ఇక ఒక్కసారిగా బీజేపీలో ఆగ్రహ జ్వాలలు భగ్గుమన్నాయి. ఈ భంగపాటును తట్టుకోలేక వెంటనే జితేందర్ రెడ్డి తన కుమారుడు మిథున్ రెడ్డితో కలిసి బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి గట్టి షాక్నిచ్చాడు. ఇక శాంతికుమార్ మాత్రం చేసేది లేక పార్టీకి దూరంగా ఉంటూ ప్రస్తుతం సైలెంట్ మోడ్లోకి వెళ్లారు.
ఈసారైనా అధిష్టానం గుర్తించి తనకు టికెట్ ఇస్తుందని భావించిన శాంతికుమార్కు తీవ్ర నిరాశ ఎదురవ్వడంతో మౌనంగా ఉండిపోయారు. పార్టీ పెద్దలు ఏమైనా హామీ ఇస్తారేమోనని వేచి చూసినా శాంతికుమార్కు పార్టీ నుండి ఎలాంటి పిలుపు కానీ హామీ కానీ రాకపోవడంతో ఇప్పుడు పార్టీని వీడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. పార్లమెంటు నోటిఫికేషన్లోగా శాంతికుమార్ పార్టీని వీడి వేరే పార్టీలో చేరతాడా లేక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటాడనేది వేచి చూడాల్సిందే.